హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఉద్యోగులకు విద్యార్థులకు మూడు రోజులు సెలవులంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఎందుకు ఇస్తున్నారు, ఏంటి అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే విద్యార్థులకు ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు గుడ్ న్యూస్ చెప్పాయి. మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజులు సెలవులు ప్రకటించాయి. మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీన వస్తుంది. అయితే మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మూడు రోజులు జరుపుకుంటారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులకు మొదటి రోజు మాత్రమే శివరాత్రి సందర్భంగా హాలిడేను ప్రకటిస్తాయి. కానీ ఈసారి మూడు రోజులు వరుస సెలవులను ప్రకటించారు. ఇకపోతే మార్చి ఎనిమిదవ తేదీ ఒక్కరోజు సెలవు ప్రకటించినా ఆ రోజు శుక్రవారం కావటం, మరుసటి రోజు సెకండ్ శనివారం కావటం, అలాగనే తర్వాత ఆదివారం కావడంతో వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయి. ఈ మేరకు విద్యాశాఖ మూడు రోజులు సెలవులను మంజూరు చేస్తూ ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్లో వీటితో పాటు మార్చి నెలలో మరో రెండు రోజుల పాటు సెలవులు కూడా రానున్నాయి. మార్చి ఇరవై ఐదున హోలీ, అలాగనే మార్చి ఇరవై తొమ్మిదిన గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవులను ప్రకటించాయి రాష్ట్ర ప్రభుత్వాలు. చూశారు కంటే మొత్తం మీదుగా ఇటు విద్యార్థులకు అలాగనే అటు ఎంప్లాయీస్ కూడా వరుసగా మూడు రోజులు అయితే సెలవులు వచ్చాయి. ఎందుకంటే మార్చి ఎనిమిదో తారీఖున ఏదైతే శివరాత్రి పండుగ సందర్భంగా సెలవు అయితే ప్రకటించారు, ఆ మరుసటి రోజు సెకండ్ సాటర్డే వచ్చింది. ఆ మరుసటి రోజు ఆదివారం రావడంతో వరుసగా అయితే మూడు రోజుల పాటు ఇటు విద్యార్థులకు అటు ఎంప్లాయీస్ కూడా సెలవులు ప్రకటించాయి రాష్ట్ర ప్రభుత్వాలు. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.